vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. vruschika rasi, ఈ రాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు చక్కని కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి, శుభ ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. నేడు అనుకున్నటువంటి కార్యాలతో అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేర్చుకోవడం, చక్కగా ఉత్సాహంతో ఉల్లాసంతో అన్ని కార్యాలు కూడా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు చక్కగా వారు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలోనే పూర్తి చేస్తూ ఉంటారు. వ్యాపారస్తులకు ధాన్యాలు, శనగలు మొదలైనటువంటి ధాన్యాలు ఎవరైతే అమ్మేటువంటి వ్యాపారస్తులు ఉంటారో వారికి మంచి ఫలితాలు అనేటువంటివి పొందుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.